Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం స్పెషల్గా జున్ను చేసుకుందామండి. జున్నుకు కావలసినవి మిరియాలు, యాలకులు, సొంటి అండి. సొంటుకు సొంటి అయితే ఇది అలా వేయకూడదండి, కొంచెం చెదగొట్టుకుని వేసుకోవాలి. మిక్సీ చక్కగా తిరుగుతుంది. ఈ విధంగా వేసి అలా చెదగొట్టుకుని వేసుకుని మనం మిక్సీ మెత్తన పొడిలా మిక్సీ చేసుకోవాలి. జున్ను అయితే చాలా బాగుంటుంది కదండి. చాలా అందరూ ఇష్టపడిన వారు అయితే ఉండరు, అందరూ ఇష్టపడతారు. ప్రత్యేకమనే చెప్పాలి కాబట్టి ఇదిగోండి నేను జున్ను పాలు తీసుకుంటున్నానండి. జున్ను పాలు అయితే గ్లాస్కి కొంచెం సగం పైనే ఉన్నాయండి, ఫుల్గా లేవు. ఈ విధంగా పాలను తీసుకుంటున్నాను. పాలను తీసుకున్న తర్వాత మరలా అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఫుల్గా వేసుకుని కొద్దిగా ఒక గ్లాస్ ఫుల్గా మరలా కొంచెం ఈ విధంగా వేసుకున్నానండి, ఒక పావు గ్లాస్కి. ఆ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అవన్నీ రెండు పాలు కలిపిన తర్వాత బెల్లం మనం ఇలా చితగ్గొట్టుకుని పొడి చేసుకోవాలండి. ఆ పొడిని గ్లాస్కి కొంచెం ఎలుతుగా తీసుకున్నాను. కొంచెం తీపి తినేవారు ఇంకొక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఈ విధంగా కరెక్ట్గా సరిపోద్ది. బెల్లాన్ని ఈ విధంగా మిక్సీ చేస్తే చక్కగా కరిగిపోతుందండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పొడి చేసుకున్న యాలకులు, మిరియాలు, సొంటి ఇవన్నీ వేసి ఈ విధంగా మంచిగా చక్కగా బెల్లము ఈ పొడి అంతా కలిసేటట్లు పాలల్లో శుభ్రంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ మిరియాలు, ఈ ఈ సొంటి, యాలకులు చాలా రుచి వాతాన్ని కూడా హరించి మంచి రుచినిస్తుంది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు పిల్లలైతే ఈ విధంగా తినరు కాబట్టి నేను వడగడుతున్నానండి. కొంతమంది ఇష్టపడిన వాళ్ళైతే వడగట్టరు. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ వడగట్టేసుకుని మనం ఎందులో అయితే వండుతున్నామో అందులో ఉంచుకోవాలి. ఒక పాత్ర పెట్టుకుని వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. అప్పుడు ఆ పాత్రలో మనం పాలు వేసుకున్న గిన్నెను మూత పెట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇది ఉడికే వరకు చక్కగా మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. చూద్దామండి, మూత తీసి అవుతుందండి. ఇంకా కొంచెం ఇంకొక పది నిమిషాలు మనం ఉడికిందాం గట్టిపడే వరకు. జున్ను అయితే అద్భుతమైన రుచి అండి, వర్ణించలేము కదండి, అంత బాగుంటుంది కదండి జున్ను.
ఈ విధంగా ఉన్నప్పుడు మూత తీసి చూద్దామండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇదిగోండి చక్కగా అయిపోయింది. అసలు చాలా బాగా అయిందండి జున్ను అయితే. కొంతమైతే ఇంకా బాగా గట్టిగా వండుతారు, పాలు తగ్గించి వేసి. దాని మీద ఇది ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా దీన్ని వండటం చాలా ఈజీ అండి. రుచి అయితే అద్భుతం. ఇంత విలువైన మనకు పాలు వేసుకుని ఈ విధంగా జున్ను చేసుకుని మరి మీరు కూడా ఎలా ఈ విధంగా వండండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.